Hi friends, నేను మీ Anil Dandha. ఈరోజు అయితే మనం బిగ్ బాస్ ఎపిసోడ్ 2 రివ్యూ అయితే డిస్కస్ చేసుకుందాం. అయితే ఈ వీడియో వచ్చేటప్పటికి లోపలికి వెళ్ళినప్పటి నుంచి మధ్యలో లైవ్ అండ్ ఎపిసోడ్ మొత్తం ఇందులోనే రివ్యూ ఉంటుంది. లైవ్ వేరేగా నేను చేయలేదు, సో ఎపిసోడ్ మొత్తం రివ్యూ ఇందులోనే ఇచ్చేస్తా. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ ఛానల్ కామెంట్ చేయండి. Let's get into the video. వీడియోలోకి వెళ్ళిపోతే బిగ్ బాస్ 2 ఎపిసోడ్లో నైట్ వాళ్ళంతా పడుకున్నారు. నైట్ పడుకునేటప్పుడు మన శేఖర్ బాషా ఎవరో గోడకు పెడుతున్నాడని ఆయన వచ్చి బయట పడుకున్నాడు. అది సపరేట్ విషయం. చిన్న చిన్న ఇష్యూస్ అయితే అయ్యాయి, అది పక్కన పెడితే నైట్ మన నాగమణికంఠ కొద్దిగా హల్చల్ చేశాడు నిఖిల్ గారు ఇదంతా. ఎందుకంటే వాళ్ళు ఆయన ఒకేసారి నామినేట్ చేశారు కదా. నామినేషన్ అంటే ఇన్ the means బయటికి వెళ్ళిపోవాలి అని అందరూ ఆయనకే టక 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 ఓటింగ్ చేయడం వల్ల ఆయన చాలా ఫీల్ అయ్యి ఉంటాడు. బట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికైనా అలానే ఉంటుంది, బట్ ఆయనకి అలా అనిపించింది. సో ఆ నిఖిల్తో కొద్దిగా డిస్కస్ చేసి కొద్దిగా రైజ్ చేసాడు వాయిస్. సో బట్ నాకు నచ్చింది. బట్ అక్కడి నుంచి ఆగిపోకుండా ఇంకా ఎపిసోడ్ మొత్తం అలాగే గెలుకుతూనే ఉన్నాడు అదే పాయింట్ మీద. సో అది కొద్దిగా అంటే స్క్రీన్ స్పేస్ దొరుకుతుంది ఆయనకి దానివల్ల. సో ఆ విషయం అంతా జరిగింది, అదంతా ఓకే. నెక్స్ట్ మార్నింగ్ అయితే పాట వేశారు, పాట వేసి అందరూ స్టెప్లు వేసారు, అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. శేఖర్ బాషా అండ్ అందరూ చాలా ఇన్వాల్వ్ అయ్యారు. అండ్ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఆల్మోస్ట్ చిరణ్ డ్యాన్స్ అయితే అందరూ చేశారు. అందులో మాత్రం మన మార్నింగ్ మార్నింగ్ రేషన్ అయితే ఇచ్చారు. రేషన్ దగ్గర అయితే వచ్చింది, ఎందుకంటే గొడవ అక్కడికే వచ్చింది. ఎందుకంటే సఫిషియంట్ రేషన్ ఇవ్వనున్నాడు, బట్ ఎంతో కొంత యూజ్ చేసుకోమని అయితే కొంత రేషన్ పంపించాడు. ఫస్ట్ కూరగాయలు పంపించాడు, తర్వాత చికెన్ నాన్ వెజ్ కూడా పంపించాడు అబ్బా. అయితే ఇందులో ఏమైందంటే మెయిన్గా నిఖిల్ ఇందులో బాధ్యతలు అయితే తీసుకున్నాడు, కెప్టెన్సీ బాధ్యత. అది కెప్టెన్సీ బాధ్యతలు అనగానే ఒక ఇనిషియేటివ్ తీసుకుంటాడు అందరికంటే ముందు. అది చాలా వరకు కొంతమందికి అయితే నచ్చట్లేదు, బట్ కొంతమందికి అయితే సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేసి చేయనట్టు ఉంటున్నారు, అండ్ మనకెందుకు కూడా కొంతమంది ఉంటున్నారు. బట్ నిఖిల్ అయితే ఇనిషియేటివ్ అయితే తీసుకుంటాడు, బట్ అది నాకు నచ్చింది. కొంతమంది ఏమనుకుంటారంటే ఈడేంటి తోపులా తురుములా అనుకుంటున్నాడా అన్న వాళ్ళకి నేనేం చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు వాయిస్ని రైట్ చేస్తే వాళ్ళకి స్క్రీన్ స్పేస్ దొరుకుతుంది. అది నిఖిల్ తప్పు కాదు, వేరే వాళ్ళ తప్పు కాదు. So that's the matter. And Nikhil అయితే ఒక్కొక్కరికి వెళ్ళి చెప్పాడు, కొంతమంది విన్నారు. నెక్స్ట్ మన ఆ టైంలోనే నాగమణికంఠ కూడా వాయిస్ రైజ్ చేయాలని చూస్తున్నాడు, కానీ బట్ ఇక్కడ నిఖిల్ దొరకలేదు ఆ విషయంలో. సో కాంప్రమైజ్ అయ్యారు. అండ్ తర్వాత వీళ్ళు బాత్రూమ్స్ ఏవో సెపరేట్ చేద్దాం అనుకున్నారు, బట్ అదంతా అవ్వని పని. సో అండ్ నెక్స్ట్ వీళ్ళకి వచ్చేసరికి మన శేఖర్ భాషను నిఖిల్ ఇక ఇద్దరు వీళ్ళు ఆరెంజెస్తో ఆడుకుంటున్నారు అనమాట. ఈ ఆడుకుంటున్నప్పుడు ఏమైందంటే అది చాలా రేషన్ చాలా తక్కువ వచ్చింది కదా, లిమిటెడ్గా, లిమిట్ లెస్ లేదన్నా కానీ లిమిటెడ్గా వచ్చింది రేషన్. సో ఆ లిమిటెడ్ రేషన్ని వీళ్ళు ఆడుకుంటున్నారు, ఆరెంజ్ని ఇసురుకుంటూ క్యాచెస్ పట్టుకున్నారు. అది సోనియాకి అయితే నచ్చలేదు. ఎందుకంటే ఫుడ్ని వీళ్ళు వేస్ట్ చేస్తున్నారు అని ఒక హైపర్గా చూపించడానికి ఆవిడ స్క్రీన్ స్పేస్ కోసం మాట్లాడిందో తెలియట్లేదు. బట్ ఆవిడ నిజంగానే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఫుడ్ అని మాట్లాడిందో తెలియదు, కానీ గట్టిగా అయితే కౌంటర్ ఇచ్చింది ప్రతి ఒక్కరికి. ఎందువలన అంటే ఆవిడికి నాగమణి కంటే హెల్ప్ చేశాడు ఆ విషయంలో. ఏంటంటే వీళ్ళు ఫుడ్ని ఇప్పుడు అటు ఇటు ఇసురుతున్నారు కాబట్టి అది పాడైపోద్ది, బట్ అదే తీసుకెళ్ళి మళ్ళీ అందులో పెడితే వేరే వాళ్ళకి అది ఇబ్బందికరంగా ఉంటుంది అని ఆయన సజెషన్ ఇచ్చాడు. బట్ ఈవిడేం రూల్ పాస్ చేసిందంటే ఫుడ్ని వేస్ట్ చేయడం వల్ల మీకు ఇంకా ఫుడ్, మీకు ఆ ఫుడ్ని తినకూడదు, నెక్స్ట్ ఎవరు కూడా ఆరెంజ్ని తినకూడదు అనేటట్టు రైట్ చేసింది. దానికి మాత్రం వీళ్ళు కూల్ అయ్యారన్నమాట. శేఖర్ భాష అయితే అస్సలు కూల్ అవ్వలేదు. ఎందుకంటే వెంటనే ఇచ్చేసాడు, నేను తింటాను, నా ఇష్టం, నేను ఇలా ఉంటాను, నువ్వు రూల్ పెట్టడానికి నువ్వేమైనా కెప్టెనా లేకపోతే ఇంకేదైనా ఎవరు రూల్ చేయడానికి లేదు, ఇది బిగ్ బాస్ హౌస్ అని చాలా క్లారిటీగా చెప్పాడు. బట్ సోనియా మాత్రం అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు వేసుకుంటూ వచ్చి అండ్ ఇదో అన్నది ఒక మాట, మేము మనుషులు, మేము అలా తినం, పశువులే అలా తింటాయి అంటే అవును నేను పశువులే, నేను ఇలా తింటాను అనేసి శేఖర్ భాష అదంతా చాలా పెద్ద డిస్కషన్ అయింది. డిస్కషన్ అయిపోయిన ఆఫ్టర్ వీళ్ళిద్దరు మళ్ళీ కలిసిపోయారు. నువ్వు శేఖర్ భాష ఒక మాట అన్నాడు, నువ్వు వాయిస్ రైజ్ చేయలేదు అనుకున్నావు కానీ నువ్వు కూడా వాయిస్ రైజ్ చేస్తున్నావు, ఓకే కీప్ it up అన్నట్టు మాట్లాడాడు. So that's the end of the matter. తర్వాత వీళ్ళకి వచ్చేసరికి బిగ్ బాస్ పిలిచి వీళ్ళందరికీ ఒక టాస్క్ పెట్టాడు. ఏంటంటే చీఫ్ 1, చీఫ్ 2, చీఫ్ 3 అని ఒక 3 చీఫ్స్ పెట్టి వీళ్ళందరూ ఒక ఆరుగురికి శేఖర్ భాష అండ్ నైనిక, నిఖిల్, నబిల్ అండ్ యష్మి అండ్ మన బేబక్క, ఇలా ఆరుగురికి అయితే టాస్క్ పెడుతున్నాడు. అందులో మెయిన్ టాస్క్ అందరికి పెట్టాడు. రింగ్స్ అది తాడు పట్టుకొని అది మనం ఏ డ్యాన్స్ చేస్తారు స్పిన్ చేసేటప్పుడు ఏ కార్డ్ అయితే కట్ వస్తుందో ఆ తాడుని కట్ చేస్తూ ఎవరైతే బ్యాలెన్స్ చేస్తూ లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళు వినేటట్టు. అందులో స్టార్టింగ్ మన యష్మి అయితే వచ్చేసింది, బేబక్ వచ్చేసింది, ఆర్జే భాష, నబీల్ ఇద్దరు ఒకేసారి వచ్చేసారు. అండ్ నైనిక అండ్ నిఖిల్ మాత్రం చాలా బాగా గేమ్ ఆడారు అబ్బా. నిజంగా నైనిక అయితే చాలా వండర్, చాలా బాగా ఆడింది ఆ అమ్మాయి, బాగుంది, చాలా కీప్ అప్, చాలా బాగా టాస్క్లు అయితే ప్రజెంట్ చేస్తుంది. ఆవిడ బాగా ఆడింది. సో తను కూడా డిస్క్వాలిఫై అయింది. And end of the day Nikhil select అయ్యాడు, అందులో ఫస్ట్ చీఫ్ అయితే అయ్యాడు. అండ్ సెకండ్ టాస్క్ కోన్స్ని మనం కాల్తో పట్టుకెళ్తూ అక్కడ కాల్తో అందులో వేయాలని టాస్క్లో బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. శేఖర్ బాషా, నబీల్ అండ్ మన యష్మి కూడా ఎలిమినేట్ అయిపోయారు. అందులో మన 9కి అయితే గెలిచింది, మొత్తం బాగా వేసింది. బేబక్క అయితే ఒకటే వేసిందంట, బాగా అయితే వేసారు. ఈ రెండు టాస్క్లు ఓకే, కూల్గా కామ్గా చక్కగా అయిపోయాయి. అండ్ తర్వాత వచ్చే టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ వీళ్ళిద్దరికి గెలిచిన వాళ్ళ ఇద్దరు చీఫ్లకి 9 కౌంట్ అండ్ నిఖిల్కి, వీళ్ళు మిగతా ఎవరైతే ఉన్నారో వీళ్ళు నలుగురిలో ఎలిమినేట్ చేసమన్నారు. ముగ్గురిని ఎలిమినేట్ చేసి ఒకరిని చీఫ్ చేయమన్నారు. అది వాళ్ళకి వదిలేశారు. సో చాలా చాలా డిస్కషన్ తర్వాత వీళ్ళు ఫస్ట్ నబీల్ని ఎలిమినేట్ చేసేసారు. నబీల్ని ఎందుకు ఎలిమినేట్ చేశారంటే నువ్వు ఇంకా స్క్రీన్ లేదు, నీకు ఇంకా స్క్రీన్ ప్రెజెన్స్ రావట్లేదు, అంటే నువ్వు ఎక్కడ కనిపించట్లేదని నిఖిల్ అండ్ ఆల్మోస్ట్ 9కి కూడా అన్నారు. That's okay. ఇంకా నబీల్ కూడా మనకి ఎక్కడ కనిపించట్లేదు, అక్కడక్కడ చిన్న చిన్న మాటలు వస్తున్నాయి కానీ అంతగా మనకి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే లేదు. కానీ ఆడుతున్నాడు, గేమ్ అయితే ఆడాడు. అండ్ నెక్స్ట్ బేబక్కని ఎలిమినేట్ చేసేసారు. బేబక్కని ఎలిమినేట్ చేశారు. బట్ చీఫ్గా వన్ రేషన్ చీఫ్గా ఓకే, బట్ ఎందుకు ఎలిమినేట్ చేశారు అనేది వాళ్ళ పర్స్పెక్టివ్ ఆఫ్ వ్యూలో ఎలిమినేట్ చేశారు, సాఫ్ట్ కార్నర్ అని. సో అది దానివల్ల కూడా పెద్ద రచ్చ అయింది, కానీ యూజ్ లేని రచ్చ. అండ్ ఎందుకంటే బేబక్కకి ఓకే అయినప్పుడు వీళ్ళందరికీ ఎందుకబ్బా, అంతే కదా. అండ్ థర్డ్ వన్ శేఖర్ బాషాని ఎలిమినేట్ చేశారు. శేఖర్ బాషాని ఎందుకు ఎలిమినేట్ చేశారంటే, అన్న నువ్వు చాలా హైపరు, నువ్వు కంట్రోల్ చేయలేవేమో, నువ్వు తర్వాత నీకు ఇగో ఇది వస్తుందేమో, నువ్వు సీరియస్ అవుతావేమో అన్నట్టు, అంటే ఆయనకి సాఫ్ట్ నేచర్ లేదన్నట్టు ఎలిమినేట్ చేశారు. అండ్ మిగిలింది యష్మి. యష్మి ఇంతవరకు టాస్క్ పెర్ఫార్మెన్స్ లేదు, అండ్ పెద్దగా మాట్లాడలేదు. ఏదో కిచెన్ దగ్గర చిన్న చిన్న మాటలు కొద్దిగా హైపర్గా మాట్లాడింది, అంత మించి ఏం లేదు. సో వీళ్ళకి మరి ఎందుకు నచ్చిందా అనేది, ఇది ఒక బ్యాచా అనేది మనం రాను రెండు రోజుల్లో తెలుస్తుంది. సో యష్మి అయితే సెలెక్ట్ చేశారు. అది మాత్రం సోనియాకి నచ్చలేదు. సోనియా చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ చేసింది, నిజంగా చెప్తున్నాను. చాలా వాళ్ళేమో సాఫ్ట్ కార్నర్ అని ఎలిమినేట్ చేశారు, ఈయన హైపర్ అని ఎలిమినేట్ చేశారు, ఈవిడలో ఏముంది అనేటట్టు మరి చేశారు. చాలా పెద్ద తవ్వు తర్వాత విష్ణుప్రియ ఒక మాట చెప్పింది, ఈరోజు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ డెసిషన్ అది, తప్పు చేస్తే వాళ్ళే ఇది అవుతారు, రేపు నువ్వు కూడా ఉంటావు ఆ స్టేజ్లో, సో అప్పుడు నువ్వేం తీసుకుంటావు అనేది అది నీ చేతిలో ఉంటుంది డెసిషన్. సో అంత ఈజీ కాదు ఆ డెసిషన్ తీసుకోవడం, let them go అని చెప్పి ఒక మాట చెప్పింది. సో దానికి అక్కడికి అయ్యిందనమాట. ఈ ఇష్యూ అవుతున్న మధ్యలో మనకైతే ఇంకా ఎపిసోడ్ అయితే క్లోజ్ అయింది. అయితే ఇందులో నేను చెప్పాల్సింది ఏంట్రా నాయన అంటే, నిఖిల్ ఇంటి బాధ్యతలను తీసుకుంటున్నాడు అనడంలో 100% షూర్. ఎందుకంటే అది చాలా మందికి నచ్చట్లేదు. ఓకే, ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే నిఖిల్ టాస్క్ సమయంలో మన ఏమో సీతక్కని పక్కెళ్ళి ఆడుకో అన్నాడంట. అది చాలా ఆవిడకి నచ్చలేదు. ఆవిడేమో నాగమణికంఠతో చెప్తుంది. నాగమణికంఠ మాత్రం ఎక్స్పోజ్ చేస్తుంది ప్రతి విషయాన్ని, ఇక్కడికిక్కడ అక్కడ ఎక్స్పోజ్ చేస్తున్నాడు. నాగమణికంఠ నిఖిల్ మీదని టార్గెట్ చేశాడు. ఎందుకంటే నిఖిల్ని టార్గెట్ చేస్తే ఆయన హైప్ అవుతాడని ఆయనకి ఆల్మోస్ట్ అర్థమైంది. సో ప్రతి విషయంలో కిలిగేస్తున్నాడు నిఖిల్ని. సో మరి చూద్దాం, నిఖిల్ని కౌంటర్కి ఇవ్వడానికి చూస్తున్నాడు. అయితే ఇందులో విషయం అంటే నిఖిల్ని ఎన్నన్నా నాగమణికంఠ నిఖిల్ ఎన్నన్నా వీళ్ళు కలుసుకుని చక్కగా మాట్లాడుకున్నారు. అది ఎందుకో మరి ఇంకా నాకు అది అర్థం కాదు. సో ఎన్ని మాట్లాడుకున్నా వీళ్ళైతే కలుస్తున్నారు, వీళ్ళిద్దరు అవుతుంది, వీళ్ళ ముగ్గురు స్నేహం ఎటు వెళ్తుందో అది కూడా చూద్దాం. ఈరోజు వీడియో అయితే ఎపిసోడ్ 2 రివ్యూ అయితే ఇది. మీకు ఏమనిపించింది? మీరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? మీ ఈ గేమ్లో మీకు ఇంకా ఏం నచ్చలేదు, ఏం నచ్చుతుందో కూడా కింద కామెంట్ చేయండి. మీరు ఎవరికి ఓటేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అంటే ఓట్ అంటే అదే, that's means. So ఇంతవరకు మన ఛానల్ని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం.